నమ్మదగిన యేసు నామములో శుభములు పలుకుతూ ఈనాటి బంగారు పరిగె ధ్యానంలో కొన్ని జీవిత సత్యాలు, ఆత్మ సత్యాలు తెలుపుకుంటూ మరి దేవునిలో ఫలించటం ఎట్లా, ఫలించుట అనే అంశం మీద మనం కొన్ని విషయాలు చెప్పుకోవడానికి ఆశపడదామండి. మరి ఫలించటం, వృద్ధి పొందటం, వర్ధిల్లటం అది క్రైస్తవ విశ్వాస జీవితంలో చాలా ప్రాముఖ్యమైన అనుభవాలు. అవి మనం ఎప్పుడు కూడా దాని గురించి మనస్కరించడం చాలా చాలా అవసరం. అయితే సంస్కారం వల్ల పరాయి అవుతారు, పరాయి వారు కూడా తమ వారు అవుతారు. కానీ అహంకారం వల్ల మాత్రం తమ వారు కూడా దూరం అయిపోతారని అహంకారం అనే మనస్సు రానియకుండా చూసుకోవాలి. రాసేవారికి అక్షరం విలువ, సంపాదించే వారికి డబ్బు విలువ, కష్టపడే వారికి బ్రతుకు విలువ, పండించే వారికి పంట విలువ, భవిష్యత్తు మీద ఆశ ఉన్న వారికి చదువు విలువ, లక్ష్యం ఉన్న వారికి జీవిత విలువ తెలుస్తాయి. ప్రభు మీద ఆనుకుని ఉంటే నిజముగా నిత్యత్వం యొక్క విలువ అర్థమవుతుంది. శిలలో శిల్పాన్ని చూస్తాడు, ఇసుకలో సౌధాన్ని చూస్తాడు, మొక్కలో ఔషధాన్ని చూస్తాడు, లోహాల్లో ఆభరణాన్ని చూస్తాడు. సాటి మనిషిలో మనిషిని మాత్రం చూడలేకపోయే అనుభవంలో నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించడం నేర్చుకోలేకపోతున్నాడు. ఇష్టాలకు అలవాటు పడకు, ఎందుకంటే అది ఇష్టం అనేది కష్టమైన జీవితాన్ని ఇస్తుంది. అదే కష్టానికి అలవాటు పడు, కష్టం తిరిగి ఇష్టమైన జీవితాన్ని బహుమానంగా ఇస్తుంది. సముద్రాన్ని, ఎర్ర సముద్రాన్ని పాయలు చేయడానికి ఆయన అడుగు పెట్టినప్పుడే అది పాయలైంది. అదే రకంగా సమస్యల్లో మన ప్రభుని అడిగినప్పుడు సమస్యల నుంచి మనకి మార్గాన్ని సరళం చేస్తాడని గుర్తుంచుకోవాలి. చదువుకుంటున్నప్పుడు ఒక్కొక్క తరగతి పైకి వెళ్ళే కొద్దీ ఇంకా కష్టమైన పరీక్షలు రాయాల్సి వస్తుంది. విశ్వాసంలో బలపడే కొద్దీ భయంకరమైన శోధనలు వస్తూనే ఉంటాయి. పడిపోయి నువ్వు ఓడిపోతానంతా ఎదురు చూసిన చోటే నిలదొక్కుని గెలిచి చూపించడమే అసలైన గొలుపు. మరి ఫలితాన్ని ఆశిస్తూ పరిగెత్తద్దు, అది ఫలితం దానంతటదే వస్తుంది. మరి దేవుని యొక్క చిత్తంలో మనం ఎంత జాగ్రత్తగా ప్రభు వైపు చూడాలో, మనం చూడటానికి ఎంతగానో ధైర్యం చేసుకుని ప్రభు వైపు చూస్తూ గడపటం చాలా అవసరం. మరి మనం మారిపోతున్న తేదీలు, గడిచిపోతున్న సంవత్సరాలు నేర్పించేది ఒకటే, జీవితం ఎప్పుడూ శాశ్వతం కాదు. మరి కోపం 10 వ్యాధులు తెచ్చిపెడితే చిరునవ్వు 1000 వ్యాధులు నయం చేస్తుందట. ఆశ పడటం తప్పు కాదు, కానీ అలా అని ఆశకు అలవాటు పడకూడదు. అది నీలోని ఒక వింత మనిషిని పుట్టిస్తుంది, చివరికి జీవితాన్ని నాశనం చేస్తుంది. ఆ రకంగా మరి ఎవరైతే మీ నాశనాన్ని కోరుతున్నారో వారికి మీరు ఎంత బాగుపడ్డారో దేవుడే చూపిస్తాడు. పాటలు పాడటం అనేది మారు మనసు కాదు, బోధ చేయడం మారు మనసు కాదు, బాప్టిజం పొందడం మారు మనసు కాదు. మీ హృదయంలో దాగి ఉన్న పాపమును ఒప్పుకుని హృదయశుద్ధి కలిగి పాపం నుండి వేరై, మరి లోకం నుండి వేరై దేవుని వాక్యానుసారంగా బ్రతకటంలోనే నిజమైన మారుమనసు ఉంది. గొప్ప వ్యక్తిత్వం ఏంటంటే మాటల తీరు మర్యాదగా ఉండాలి, ఆలోచన సృజనాత్మకతో నిండింది ఉండాలి, ప్రవర్తన హుందాగా ఉండాలి, సంపాదన నిజాయితీగా ఉండాలి, జీవితం నిర్భయంగా జీవించడం చేయాలి. మాటలు మాట్లాడే ముందు మనిషి వాటిని నియంత్రిస్తాడు, మాట్లాడిన తర్వాత మాటలు అతన్ని నియంత్రిస్తాయి.
మరి మంచి వ్యక్తితో అనుబంధం చెరుకుగడ లాంటిదట. దాన్ని పగులు కొట్టినా, నుజ్జు నుజ్జు చేసినా, అది ఏం చేసినా సరే మనకు తీయదనాన్నే ఇస్తుంది. క్రైస్తవులు చనిపోతే తిరిగి వచ్చే లోకానికి వెళతారు, ఎందుకంటే వారు వెళ్ళేది పరలోకానికి. అయితే మూర్ఖుల యొక్క అతిపెద్ద లక్షణం వారు ప్రతి విషయానికి నిపుణులు అనుకుంటారు, గర్వపడతారు. మరి చిన్న శ్రమ వచ్చినా, శోధనలు వచ్చినా సంఘంలో మరి బలంగా వాడబడే వాళ్ళే కొందరే ఉంటారు. మరి మన జీవితాలు ఎప్పుడు కూడా ఆశావాదంగానే ఉండాలి. మరి నిరుత్సాహంగా ఉండే అనుభవం నుంచి దూరం కావాలి మనకెప్పుడు. మనం ప్రభు వైపు చూస్తూ మరి మరి దీనులకు అండగా ఉంటాడని గుర్తుపెట్టుకోవాలి. దీనులు దేవుని మార్గం తెలుసుకుంటారు, దీనులు దేవుని మొర ఆలకిస్తారు, దీనుల మొరని దేవుడు ఆలకిస్తాడు. దీనులను భూమి స్వతంత్రించుకుంటారు, దీనులను ప్రభు లేవనెత్తాడు, దీనులను ప్రభు రక్షణతో అలంకరిస్తాడు, దీనులకు ప్రభు విడిపిస్తాడు, దీనులకు ప్రభు సదుపాయం కలిగిస్తాడు, దీనుల ఎడల ప్రభు దయ చూపుతాడు, దీనుల యొద్ద ఆయన నివసిస్తాడు, దీనుల మీద యెహోవా దృష్టి నిలుపుతాడు, దీనులు కృప పొందుతారు. ఏ విషయాల్లో సహాయం చేస్తాడు? జీవితాన్ని కట్టుకోవడానికి సహాయం చేస్తాడు, కుటుంబాన్ని కట్టుకోవడానికి, యథార్థ మార్గం నడవటానికి సహాయం చేస్తాడు, ఉద్యోగంలో వ్యాపారంలో కష్టపడి పనిచేయడానికి సహాయం చేస్తాడు, పాపంలో పడకుండా పరిశుద్ధంగా జీవించడానికి సహాయం చేస్తాడు, మరి ప్రార్థన చేయడానికి సహాయం చేస్తాడు, సైతాన్ని ఎదిరించడానికి జయించడానికి సహాయం చేస్తాడు, విశ్వాసం కలిగి జీవించడానికి సహాయం చేస్తాడు. కాబట్టి మనం వినే బైబిల్ పరంగా సువార్త సర్వలోకానికి అందించవలసిన సువార్త, ప్రతి వ్యక్తిని రక్షించేది, మరి ఆ ప్రపంచమంతగా అందే అనుభవాలను మనం మన ద్వారానే జరగాలి. మరి దేవుని యొక్క మాట అంతా వ్యాపించే మరి ఆత్మలు రక్షించేదిగా ఉంటుందని మనల్ని మరి అలా శ్రమపడి ఆత్మ సంపాదనలో తీవ్రంగా ఉండాలని కోరుకుంటాడు కదా. మనం ఫలించాలి, చిన్న మరి పుష్పించాలి, ఫలించాలి, ఆత్మ ఫలాల్ని ప్రభుకి ఇవ్వాలి. మరి చిన్న మొక్క పెరట్లో పాతే అది చక్కగా మరి మరాకు తొడిగి మొగ్గలతో పువ్వులతో సువాసనతో అంతా వ్యాపిస్తుంది కదా, పండ్లు కూడా ఇస్తుంది, ఫలిస్తుంది అది. మరి కొలస్సీ 1:5లో మీ యొద్దకు వచ్చిన సువార్త సత్యము ఆ వాటి నిరీక్షణ కలిగించేది కాబట్టి పరిశుద్ధాత్మతో జీవిస్తే పరలోక వారసులను చేసే నిరీక్షణ మనకి ఇస్తుందని గుర్తుపెట్టుకోవాలి. ఈ సువార్త జ్ఞానంతో నిండింది. గాలి ఒక చోటు నుంచి ఒక చోటుకి వెళ్ళి మరి ఏ రకంగా విస్తరిస్తుందో సువార్త సువాసన అన్ని చోట్ల వ్యాపించాలి. మరి ఫలించే జీవితాలు మనకు కావాలి. మన ప్రయాస ద్వారా సువార్త ఫలించే రీతిగా వ్యాపించాలి, సువార్త వ్యాపించాలి. మరి అందని వారికి కూడా సువార్త అందాలి. రోమా 1:8లో మీ విశ్వాసము సర్వలోకంలో ప్రచురింపబడాలి. ఆ విశ్వాసము సర్వలోకానికి ప్రచురింపబడట మరి రోమీయులు వారి పాత్ర నిర్వహిస్తూనే ఉన్నారు. మనం కూడా ఆ రకంగా పత్రికలో చెప్పబడిన రీతిగా మనం వెలుగుతున్న కాగడ ఎట్లాగైతే ఒలింపిక్ టార్చి ఒక స్థలం నుంచి ఇంకొక స్థలము కనిపెట్టుకుని ఉండే కాగడా పట్టుకున్న వాళ్ళకి అందిస్తుందో, అలాగే ఒకరి తరం తర్వాత ఒకరి తరానికి మనం యొక్క సువార్తను అందించే వాళ్ళంగా ఉండాలి. మన అనుభవాలు అందించే వాళ్ళంగా ఉండాలి. మరి ఒక సందర్భం మనం గమనించుకుంటే లూకా 13:6లో మరి క్రీస్తు ఉపమానంలో అంజూరపు చెట్టులో ద్రాక్ష చెట్టు నాటాడు. అది మరి అక్కడ మనకి యజమాని ఉంటాడు, పనివాడు ఉంటాడు. మరి వాళ్ళిద్దరి యొక్క సంభాషణ కూడా ఎంతో ఆశ్చర్యకరంగా ఉంటుంది. అది ఫలించలేదు కాబట్టి నరికేద్దామని చెప్తే అది చుట్టూ తవ్వి ఎరువేస్తానండి, కాస్త ఓపిక పట్టండి అని యజమానితో చెప్తాడు. ఇక్కడ యజమాని తోటమాలి ఉంటారు కదా, కానీ ఫలాలు కనబడాలి కాబట్టి నేల నష్టం కాకుండా నరికేమని చెప్పినప్పుడు ఎంతో బాధపడతాడు తోటమాలి. నేను ఇంకా కష్టపడతానంటాడు. ఆయనకు కూడా బాధ ఉంటుంది. ఫలించిన నరికి మరి నశించిపోయే ఆత్మల పట్ల కూడా దేవునికి అది ఫలించకపోతే మన ఎడల కూడా దేవుడు దుఃఖపడేవాడుగా ఉంటాడు. కాబట్టి మనము ఫలించాలి. మనం ఎన్నో రకాల సందేశాలు మనం అందుకుంటున్నాం. ఎన్నో రకాల ఎరువు వేయడానికి, తవ్వి చేయడానికి ప్రయత్నిస్తూనే ఎంతో మంది భక్తులు మన మధ్య ఉన్నారు. మనం ఫలించాలి. ఫలించుట మనం మంచి ఫలాలు ఫలించాలి. ఇక్కడ ఒక్క ఆత్మ ఫలమే. ఫలములు ఏమున్నాయి? 9 ఉన్నాయి కదా. ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వం, మంచితనము, రాష్ట్ర విగ్రహం, విశ్వాసం, ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ మనము మన జీవితంలో చూపించాలి. యోహాను 15:16లో మీరు వెళ్ళి ఫలించుకుంటకు మీ ఫలము నిలిచి ఉండుటకు నియమించాను కాబట్టి అది నిలిచి ఉండాలి. మనం ఫలించాలి, నిలిచి ఉండాలి. ప్రతి పాదు కూడా ఫలించకపోతే మరి ద్రాక్షవల్లి కూడా తీగలన్నింటినీ కూడా ఫలించకపోతే నరికేస్తారు కదా. ఆ రకంగా మనం నరికి వేయబడకుండా జాగ్రత్త పడి ఫలించే రీతిగా మన జీవితాన్ని సరి చేసుకోవాలి. మరి మొదట్లోనే ఆదాముతో కూడా మీరు ఫలించితేనే మరి విస్తరణ లేదని చెప్పి ఫలించమని చెప్పారు. అక్కడ మంచి ఫలాలు ఫలించితే నిలిచి ఉండాలి కాబట్టి మరి మన జీవితాల్ని మనం ఫలించే రీతిగా కాపాడుకోవడం చాలా అవసరం. మరి తగిన ఫలించడానికి విశ్వాసం అవసరం. మరి కారు ద్రాక్షలు కాయకూడదు. మరి యోహాను 15:8లో మీరు బహుగా ఫలించడం వల్ల పరలోకపు తండ్రి మహిమపరచబడతాడు. తర్వాత ఫలాలు సమకూర్చాలి. మనం పండించే ఫలభరితమైన ఫలాలతో నిండాలి. ఫలాలు ఫలించే రీతిగా మనం సంరక్షించుకోవాలి. మరి అపవాది మరి ఎన్నో రీతులుగా మనల్ని ఫలించకుండా ఆటంకపరిచే గుర్తుంచుకోవాలి, మనం గమనించుకోవాలి. ఫలమిచ్చి చెట్టు వలె ఆకువాడక తన కాలమందు ఫలించదు కాబట్టి కీర్తనల 1లో 3వ వచనంలో ఉంటుంది కదా, ఫలమిచ్చి చెట్టుగా ఆకు వాడకుండా ఉండాలి. మరి 12 కాపులు కాసే రీతిగా మనం ఉండాలి. ఆ ఆకులు ఔషధానికి పనిచేస్తాయి అని చెప్పారు. మరి లూకా 6:43లో ఏ మంచి ఫలము కాదు ద్రాక్షలు క్రీస్తు ఇష్టపడ్డు. మనం మంచి ఫలాలు ఫలించాలి కదా. విశ్వాస ఫలించటకు మనకు కొన్ని మెట్లుంటాయి. ఈ రాకడ సమయంలో తరచుగా వాక్య ధ్యానంతో మేలు పొందాలి. దుర్బోధలు దాడి చేసే దినాల్లో మనం ప్రత్యేకించుకుని జీవించే వారంగా ఉండాలి. ఫలించడం గురించి ఆలోచించాలంటే వాక్యం వినాలి. ఈ రోజుల్లో అది వాక్యం వింటానే ఉంటారు కానీ దాన్ని గ్రహించుకోలేకపోతున్నారు. అది అవలంబించాలి, అభ్యాసం చేసుకోవాలి. మీరు నన్ను ఏర్పరచుకోలేదు కానీ మీరు వెళ్ళి ఫలించుటకు, మీ ఫలము నిలిచి ఉండుటకు నేను మిమ్మల్ని ఏర్పరచుకున్నాను అని చెప్పారు. ప్రభు మనల్ని ఏర్పరచుకున్నాడు, అది ఫలించడానికి ఏర్పరచుకున్నాడు. కాబట్టి మరి యాకోబు మరణానికి ముందు దేవుడు చక్కగా మరి చక్కటి అనుభవాలన్నీ గ్రంథస్థం చేశాడు. ఆయన చివరి రోజుల్లో ఏం మాట్లాడాడో ఆదికాండం 49లో ఉంది. మోషే మరణానికి ముందు కూడా ద్వితీయోపదేశకాండం 33లో చెప్పబడి రాయబడింది. మళ్ళీ దావీదు చివరి మాటలు కూడా 2 సమూయేలు 23లో రాయబడ్డాయి. యెహోషువ కూడా 24 అధ్యాయంలో మరణానికి ముందు ఏం మాట్లాడారో రాశారు. క్రీస్తు కూడా తన మరణానికి ముందు 13, 16 అధ్యాయాల్లో ఎంతో చక్కగా మరి తల్లిదండ్రులు మరణించక ముందు ఏం మాట్లాడారని తల్లిదండ్రులు ఎంతో కోరుకుంటారు. కొందరైతే వాళ్ళ ఆస్తులు ఎక్కడున్నాయా అని అడగటానికి అంటారు, కానీ కొందరేమో ప్రేమ కొద్దీ వారి యొక్క చివరి మాటలు ఏమున్నాయో మనసు ఉంచుకోవడానికి చేస్తారు. క్రీస్తు కూడా మేడగదిలో ఆరంభించింది 13, 14, 15, 16 అధ్యాయాల్లో ఆయన చివరిలో ఆయన మనసంతా బయటపెట్టి చెప్తా ఉంటారు. ఆయన మరి మన జీవితం యొక్క పర్పస్ మనం తెలుసుకోవాలి. మరి ఆయన సంకల్పాన్ని మనం ఆ మాటలో చేయాలి. మరి ఒక విధంగా జంతువుని మనం ప్రశ్నిస్తే గేదె నీ జీవిత సంకల్పం ఏంటంటే అది మౌనంగానే నేను పచ్చని గడ్డి తిని మరి మరి నల్లటి పేడ ఇచ్చి తెల్లని పాలిస్తాను, నేను నా శరీరం కూడా కొందరు వాడుకుంటారు అని ఎంతో తన జీవితాన్ని ఇలాగ వాడుకుంటున్నా అని చెప్పుద్ది. మనల్ని అడిగితే మనము ఏ రకంగా ఉపయోగపడుతున్నామని ఏమని చెప్పగలము? కాబట్టి మన బైబిల్ అంతటినీ గమనించుకుంటే మరి 66 పుస్తకాల్లో 4 బుక్స్లో ఉన్న మంచి విషయాలు గమనిస్తే మరి గలతీ 5:22లో ఆత్మ ఫలాల గురించి ఉంది. ఆ 9 ఫలాలు ఉన్నాయి. ఎఫెసీ 5:9లో నీతి ఫలము, వెలుగు ఫలము అంది. తర్వాత మంచితనము, నీతి, సత్యం అంటూ నీతి ఫలము, సత్క్రియలైన ఫలము కూడా ఉంది. నీతి ఫలము, వెలుగు ఫలము, ఆత్మ ఫలము, తర్వాత సత్క్రియలైన ఫలము. ఈ ఫలాలు ఎంతో విలువైనవి కాబట్టి అవి మనం ఫలించాలి. ఫలించుటకు మనం ఇష్టపడాలి. మరి క్రీస్తు మరి హృదయ పరివర్తన మన హృదయాల్లో పశ్చాత్తాపంతో మన మారుమనసు అనుభవం మనం ధైర్యంగా తారీఖున దేవుడు నా పశ్చాత్తాపం ద్వారా నన్ను రక్షించుకుని క్షమించి ఆయన బిడ్డగా మార్చుకున్నాడని నిలబడి సాక్ష్యం చెప్పగలిగిన అనుభవం నీకు నాకు ఉందో గమనించుకోవాలి. అంగీకరించబడిన తర్వాత మారుమనసు అనుభవంలో మరి అవిశ్వాసం విడిచిపెట్టి విశ్వాసము కాపాడుకుంటూ మరి అగ్నిలో లాగేటట్టుగా మన ఆత్మజాగ్రత్తలుగా ఉంటూ దేవునికి ఇష్టపూర్వకంగా ఆయన స్వరూపంలోకి మార్చబడాలి. అది నిజమైన ద్రాక్షగా ఆయనతో అంటుకట్టబడి ఫలించాలి. ఆ ఫలము నిలిచి ఉండాలని కూడా చెప్పుకున్నాం కదా. బహుగా ఫలించాలి.
అప్పుడే ఆయన మహిమపరచబడతాడు. తర్వాత ఈ ఆత్మఫలాలు, వెలుగు ఫలాలు ఈ ఫలించటంలో మనం శ్రద్ధ వహించాలి. మరి దేవుని ఒక మిషనరీ మంచి సేవ చేసి వెళ్ళిపోయేటప్పుడు వాళ్ళు అక్కడ ప్రాంతం వాళ్ళు అంటారట, దేవుని ప్రేమ పరిశుద్ధత మనం దాటిపోతుందని ఏడ్చారట. అలాగే మన జీవితాల్లో, మన కుటుంబ జీవితాల్లో మనము క్రీస్తు యొక్క స్వరూపంలోకి మార్చబడిన అనుభవాలు చూడగలుగుతున్నారా? సంఘం చూడగలుగుతుందా? పనిచేసే స్థలాల్లో మనం క్రీస్తు బిడ్డలుగా వారు మనల్ని గమనించగలుగుతున్నారా? ఆ రకంగా పరిశుద్ధత, ప్రేమ చూపించగలుగుతున్నామా? ఆ రకంగా ఫలించే రీతిగా మనం ఉండటం క్రైస్తవులుగా మనకు చాలా అవసరం. మనం రాత్రిపూట నక్షత్రాలు వెలుగు ఇస్తాయి, మరి వెంటనే ఉదయాన్నే సూర్యుడు రాగానే నక్షత్రాలు వెలుగు సమస్య పోదు, అక్కడ అయ్యే ఉంటాయి. కానీ ఈ వెలుగు వల్ల అవి కవరప్ అయిపోద్ది అన్నమాట. ఆ వెలుగు అలా ఆ నక్షత్ర వెలుగు కాంతితోనే ఉంటాయి, కానీ సూర్యకాంతి దాన్ని కవరప్ చేస్తుంది. అలాగే ప్రభు యొక్క ప్రేమ ఏది సమస్య పోదు, అది నిలిచిపోయే ఉంటుందని గుర్తుపెట్టుకోవాలి. మన సిలువ యొక్క విలువను మనం గుర్తుంచుకోవాలి. సిలువ అంటే ఏంటి? మనము బాధ, కష్టము, నింద ఇవన్నీ మనం మోసే భాగ్యం ప్రభు మనకి ఇచ్చాడు. మరి మనం క్రీస్తు మన జీవితాల్లో సిలువను ముందుగా పెట్టుకోవాలి. No turning back, the cross before me, the world behind me, no turning back అనే భావం మనం ఉంచుకోవాలి. ఆ cross before me, no turning back అనుకోవాలి. మనకున్న వస్తువులన్నింటినీ గమనించుకుని మన ఇళ్ళు, మన ఉద్యోగాలు, మన బంధువులు, మన పరిస్థితులు అన్నింటినీ మనం సెకండరీగా ఉంచుకొని క్రీస్తుకు మాత్రమే ప్రాధాన్యత ఇచ్చే వాళ్ళంగా మనం జీవించాలి. క్రీస్తు శిష్యులుగా జీవించాలి అంటే వెంబడించాలి. క్రీస్తు శిష్యులు ఆయన నన్ను ఏ విధంగా మరి శిష్యుల్ని పిలవగానే మరి పేతురు, ఆంద్రేయ వీళ్ళందరూ కూడా దోణులు విడిచిపెట్టేశారు వాళ్ళు. మరి మత్తయి అనేవాడు సుంకరి డబ్బు దాకా సంచి వదిలిపెట్టేసేసి వెంబడించాడు. ఆ రకంగా మరి విడిచిపెట్టి వెంబడించడం అనే అనుభవంలోకి ఆయన విశ్వాసి రావడం అంటే విడిచిపెట్టేమని కాదు, కానీ ప్రాధాన్యతలు మనం సరిచేసుకోవాలి. దేవునికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి. ఎందుకంటే క్రీస్తు మనకి మత్తయి 11:29 ఏమని చెప్పాడు? నేను సాత్వికుడను, మరి దీన మనసు కలవాడు కాబట్టి నా మీద కాడి నా మీద మొయ్యండి, నా మీద మోపండి, నా దగ్గర నేర్చుకోండి అని చెప్పారు. ఆయన ఎంతో చక్కటి సాక్ష్యం ఇచ్చిన అనుభవం సాత్వికుడు అని చెప్పుకోవడం, ప్రాణములకు విశ్రాంతి కలుగుతుందని చెప్పారు. నేర్చుకోమన్నారు. మనం ఆయన యొక్క స్వభావాల్ని మనం నేర్చుకునే వారంగా ఉండాలి. మనం సాత్వికుడుగని, దీనత్వం గలవాడని, ధైర్యవంతుడని, ఆసక్తి గలవాడని, రోషం గలవాడని, ప్రేమ క్షమ కలవాడని ఆయన దగ్గర మనం నేర్చుకోవాలి. ఈ లోకంలో ఆస్తిపాస్తుల కంటే క్రీస్తును ప్రేమించాలి. క్రీస్తు నిజమైన ద్రాక్ష వల్లి, తీగలు మనం. కాబట్టి ఆ ఫలించే రీతిగా ఎండిపోకుండా చూసుకోవాలి. యోహాను 17:14లో ఆయన మీరు మిమ్మల్ని స్నేహితులను పిలుస్తున్నా అన్నాడు. మీరు నా ఆజ్ఞాపించి చేశారంటే మీరు నా సన్నిహితులుగా స్నేహితులుగా ఉంటారన్నాడు. ఆయన ఎంత గొప్ప దేవుడంటే యెషయా 66:1-2లో ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠం అని చెప్పారు. తర్వాత ఆమోసు 3:3లో ఇద్దరు సమ్మతింపకుండా నడుస్తారా? స్నేహితులైతే కదా నడుస్తారు. క్రీస్తు మనతో స్నేహితులు అని చెప్పాడంటే మనతో నడుస్తాడు. నేను యేసులు వెదుగు నడుస్తాను, రాత్రి మగళ నడుస్తాను, ఆయనతో పట్టుకుని నడుస్తాను మనం చెప్పగలగాలి. ఫిలిప్పీ 2:5లో క్రీస్తు యేసు కలిగిన ఈ మనసు, తగ్గింపు మనసు, ప్రేమగల మనసు, స్నేహం చేయగల మనసు మనం కలిగి ఉండాలి. బాధ్యత కలిగి ఆయనతో ఆయన మన ధనము, మన ఘనము, మన బలము, మన సమయము మరి అన్నీ కూడా ప్రభుకి సమర్పించే వాళ్ళంగా, ప్రభు కొరకు జీవించే వాళ్ళంగా, ప్రభుకు ప్రాధాన్యత ఇచ్చే వాళ్ళంగా, మరి లోకాన్ని ద్వేషించే వాళ్ళంగా, లోకాశలకు లీనం కాకుండా మనం ప్రభు వైపు చూస్తూ మరి ఫలాలు ఫలిస్తూ ఆ ఫలాలు కూడా నిలిచి ఉండే రీతిగా మనం గమనించుకునే వారంగా మనం ఉండటం మన దేవుని యొక్క చిత్తమైనది. మరి యోహాను 15:16లో మీరు నన్ను ఏర్పరచుకోలేదు, మీరు ఫలించడానికి ఫలం నిలిచడానికి నేనే ఏర్పరచుకున్నా అని చెప్పాడు. ఎందుకంటే ఎఫెసీ 1:4-5లో జగత్తు పునాదికి ముందే మిమ్మల్ని ఏర్పరచుకున్నా అని చెప్పాడు. మళ్ళీ 1 కొరింథీ 2:27లో జ్ఞానులను సిగ్గుపరచుటకు వెర్రి వాళ్ళని ఏర్పరచుకున్నా అన్నాడు. మనల్ని కృపచేతనే రక్షించుకున్నాడు. తర్వాత 1 కొరింథీ 1:29లో బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు బలహీనులు ఎన్నుకున్నాడు. మనం బలహీనమే, ఎన్నుకు లేని వారమే, తృణీకరించబడిన వారమే. మనం ఎన్నుకుని ఆయన స్నేహితులను పిలుస్తున్నాడు. మనకు ఎంతో ఉన్నతమైన స్థానం ఇవ్వడానికి, స్థానాలు ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. పరలోకానికి వాసులు చేస్తానికి ఇష్టపడుతున్నాడు. ఆయనతో నడవమని చెప్తున్నాడు. యోహాను 15:16లో కూడా ఫలించి ఫలితం నిలిచి ఉండటం అని జ్ఞాపకం చేసుకుందాం. ద్రాక్ష తీగలుగా ఉందాం, ఫలిద్దాం, స్నేహంతో ఉందాం, ఆయనతో పాటు ఆయన చేయి పట్టుకుని నిత్యత వరకు సాగిపోదాం, ఆయన సహవాసంలో ఉందాం. అట్టి ఫలించే కృప ప్రభు మనకు అనుగ్రహించుగాక. ఆమేన్.